Criticism ప్రతి ఒక్క మనిషి తన జీవితంలో క్రిటిసిజంని ఖచ్చితంగా ఫేస్ చేసే ఉంటాడు, ఫేస్ చేస్తూనే ఉంటాడు. ఈ క్రిటిసిజం అనేది ఎదుటి వ్యక్తి నీ మీద అప్లై చేస్తున్న ఒక నెగిటివ్ ఎనర్జీ అయితే దాన్ని నువ్వు పాజిటివ్గా ఎలా కన్వర్ట్ చేసుకుంటున్నావు అనే దాని మీద ఈ క్రిటిసిజం యొక్క రిజల్ట్ ఉంటుంది. ఎప్పుడైనా ఎప్పుడైతే అతను అప్లై చేస్తున్న నెగిటివ్ ఎనర్జీని నువ్వు అదే నెగిటివ్ ఎనర్జీగా కనుక రిసీవ్ చేసుకుంటే it will affect you very hardly, it will hit you very hardly. So ఇక్కడ మొత్తం ట్రిక్కింగ్, మొత్తం వివేకం ఎక్కడ ఉంటుందంటే క్రిటిసిజాన్ని నువ్వు ఒక పాజిటివ్ ఎనర్జీగా కన్వర్ట్ చేయగలగాలి. అలా ఎప్పుడు కన్వర్ట్ అవుతుందంటే నీకు విజ్డమ్ అనేది తెలియాలి. Wisdom, what is a wisdom? Wisdom is nothing but philosophy. Philosophy, philo అంటే విజ్డమ్, సోఫీ అంటే love. A love towards wisdom. Philosophy అనే పదానికి అర్థం ఏ లవ్ టువార్డ్స్ విజ్డమ్ అంటే వివేకం మీద ఇష్టం, వివేకం మీద గల ప్రేమ అని. అంటే ఇన్ జనరల్ టర్మ్స్ ఫిలాసఫీ అంటే వివేకానికి సంబంధించింది. It's pure wisdom, what to do, what not to do, when to do, how to do, why. Why అనే క్వశ్చన్ స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది ఎప్పుడైనా ఫిలాసఫీలో. Why, why I'm doing this, why I'm doing this, why I'm here. Even మీరు ఎలన్ మస్క్ ఇంటర్వ్యూ చూసినా he only told that why we are here, మనం ఎందుకు ఇక్కడ ఉన్నాం, మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఏం చేయబోతున్నాం అనే ప్రశ్న ముందు రావాలి ప్రతి మనిషికి అంటాడు. That is the రేషనాలిటీలో ఒక జస్ట్ ఒక ఫస్ట్ సింపుల్ క్వశ్చన్ అనమాట వై అనేది. సో ఈ క్రిటిసిజం ఈ క్రిటిసిజం ఎట్లాంటిదంటే నాకు తెలిసిన వ్యక్తులు చాలామంది, నేను నా కెరీర్ మొత్తంలో చెన్నై, బెంగళూరు, పూణే, ముంబై, గూర్గాం, హైదరాబాద్ దగ్గర దగ్గర nearly four hundred interviews attend అయినాను. నా లైఫ్లో ఎదురెదురు కూర్చొని ముగ్గురు నలుగురు కూర్చొని ఇంటర్వ్యూలు చేసిన రోజులు కూడా ఉన్నాయి. నన్ను భాష తెలియదు, బస్ నెంబర్లు సరిగ్గా తెలియదు, ఏవి నాకు తెలిసేవి కాదు, సరైన ఫుడ్ ఉండేది కాదు. But only one thing, I have to go there, I have to reach, అది ఒక్కటి మాత్రం నాకు ఫోకస్ ఉండేది. సో భాష, ఫుడ్ ఏం తెలిసేది కాదు. కిలోమీటర్లు కిలోమీటర్లు నడుచుకుంటూ పోయేది నేను. ఒక four five years back, four five years కూడా కాదు, సెవెన్ ఇయర్స్ బ్యాక్. సో ఈ క్రిటిసిజం ఇప్పుడు మొన్న రీసెంట్గా నా జీవితంలో నేను కొంతమంది వ్యక్తులు, పేర్లు అనవసరం, వెళ్ళారు, కొన్ని ఇంటర్వ్యూస్కి వెళ్ళారు.
ఆ ఇంటర్వ్యూర్ యొక్క యాటిట్యూడ్, ఆ ఇంటర్వ్యూ చేసే వ్యక్తి తాలూకు క్వశ్చనింగ్ ఇతన్ని హర్ట్ చేసింది ఇంటర్వ్యూకి వెళ్ళిన వ్యక్తిని. అది ఏదో డిస్కరేజ్గా, డిస్రెస్పెక్ట్ఫుల్గా, ఎక్కడో అతనికి ఒక డిస్కరేజ్గా అనిపించింది. ఎంకరేజ్గా కాకుండా ఇతన్ని ఏదో కావాలని తక్కువ చేసినట్టుగా ఇతనికి అనిపించింది. సో ఒక వ్యక్తి ఎందుకు ఇట్లా ఫీల్ అవుతాడు? ఇంకొక సైడ్ చూస్తే కొంతమంది కేవలం అవమానించారని చెప్పి వాళ్ళ ప్రాణాలు వాళ్ళే తీసుకున్న వ్యక్తులు చాలామంది చూస్తూ ఉంటాం మనం టీవీల్లో కానీ వాటిల్లో కానీ ఎక్కడైనా. ఆ రాత అంతవరకే ఉంది, వాళ్ళు వెళ్ళిపోయారు, ఇదంతా వేరే కాంటెక్స్ట్, దాన్ని పక్కన పెట్టండి. బట్ మనం యాజ్ ఏ రియాలిటీలో బతుకుతున్నప్పుడు దాని యొక్క రియల్ ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఒక వ్యక్తి ఎవరో మనల్ని అవమానించాడు, ఒక వ్యక్తి ఎవరో మనల్ని విమర్శించాడు అని చెప్పి అతను తీసుకున్న విధానం, అతను హర్ట్ అయిపోయి బ్రేక్ అయిపోయి తన ప్రాణాన్ని తానే తీసుకునే పరిస్థితులు చాలా చూసాం ఇప్పటికీ, అట్లా చాలా జరిగినాయి. ఎందుకు ఒక ఒక విమర్శ అనేది ఆ అంత రేంజ్లో ఒక మనిషిని కొడుతుంది అంటే నిజంగా తీసుకోవద్దా విమర్శని? ఎవరైనా కొంచెం విమర్శిస్తే దాన్ని తీసుకోవద్దా? అంటే అన్నీ మనకే తెలుసు, మనం పోటుగాళ్ళం, మనకు తిరిగే లేదు అని ఒక ఒక యారగెన్స్ యాటిట్యూడ్లోనే వెళ్ళాలా? దీనికి ఫౌంటైన్ హెడ్లో చిన్న ఎగ్జాంపుల్ ఉంటుంది. ఫౌంటైన్ హెడ్ బుక్ మీరు చదివి ఉంటే కనుక, హోవర్డ్ రోర్కు ఆ క్వైరీలో ఆ క్వారీలో పనిచేయడానికి వెళ్ళినప్పుడు ఇతను హోవర్డ్ రోర్క్ యొక్క విధానం విధానాలు నచ్చని ఒక వ్యక్తి ఇతన్ని బాస్టర్డ్ అంటాడు. బాస్టర్డ్. ఆ విషయాన్ని, అలా తిడుతున్న విషయాన్ని హోవర్డ్ రోర్క్ యొక్క స్నేహితుడు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఒక ఎలక్ట్రీషియన్ మైక్ వింటాడు. విని తన స్నేహితుడు కాబట్టి కొంచెం కోపం వచ్చి అలా గుర్తుపెట్టుకొని హోవర్డ్ రోర్క్ రాగానే, హోవర్డ్ అతను నువ్వేమైనా అన్నావా, అతనికి నీకేమైనా గొడవ అయిందా అని అడుగుతాడు. లేదు అని అంటాడు రోర్కు. మరి ఎందుకు అతను నిన్ను బాస్టర్డ్ అని తిడుతున్నాడు అని అంటే, దానికి హోవర్డ్ రోర్క్ సమాధానం ఎట్లా ఉంటుందంటే, I don't know what he's why he scolding me, do you know why అంటాడు. అంటే నాకు తెలియదు అతను నన్ను ఎందుకు తిడుతున్నాడు, నీకేమైనా తెలుసా అని అంటాడు. మైక్ని అడుగుతాడు. మైక్ నాకు తెలియదు అంటాడు. మరి వదిలే, అయితే నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటా అంటాడు. వెళ్ళి వెళ్ళిపోయి పని మీద ఫోకస్ చేస్తాడు. సో ఇక్కడ ఐన్ ర్యాండ్ చెప్తుంది ఏంటంటే, నువ్వు దేని మీద అయితే ఫోకస్ చేస్తావో you will become that. నువ్వు నెగిటివిటీ మీద ఫోకస్ చేస్తే you will become a negative. నువ్వు పాజిటివిటీ మీద ఫోకస్ చేస్తే you will become a positive. నువ్వు వర్క్ మీద ఫోకస్ చేస్తే you will become a work. నువ్వు ఏదైతే ఫుడ్ తింటున్నావో ఆ ఫుడ్లో ఉన్న ఎనర్జీయే నీ బాడీకి సిస్టమ్గా శక్తిగా మారుతుంది, రైట్? అక్కడ ఐన్ ర్యాండ్ బాస్టర్డ్ అని అంటే దాని దాని అర్థం చాలా పెద్ద అర్థం. అది తెలుగులో లా అనే పదం మనం ఎట్లయితే వాడతాం, లా అనే పదంతో వచ్చే బూతు, దాని అర్థం అది బాస్టర్డ్ అంటే. కానీ జనరల్గా అయితే ఆ నెల్లి కొట్టాలి లేదా ఆడితో గొడవ పడాలి. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే హోవార్డ్ రోర్క్ లేనప్పుడు అన్న మాట అది మైక్ వచ్చి చెప్పడం ద్వారా తెలిసింది. అంటే ఫస్ట్ నెంబర్ వన్, అది అతని ప్రజెన్స్లో జరిగింది కాదు మొదటిది. రెండు, అతను ఎందుకు అన్నాడో అతనికే క్లారిటీ లేదు ఆ తిట్టిన వ్యక్తి. సో దాని గురించి పట్టించుకునే బదులు మన పని మీద మనం ఫోకస్ చేస్తే ఎవరైతే తిట్టిన వ్యక్తి ఉంటాడో అతను కనీసం నీ దగ్గర కూడా రాలేడు, నీ దగ్గరకు వచ్చే స్థాయిలో కూడా అతను చేరలేడు. ఇప్పుడు మీరు చూస్తే జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ టెన్కి వెళ్ళి మీరు అలా బైక్ వేసుకొని వెళ్తుంటే కనీసం మిమ్మల్ని ఆ గేటుకి ఒక రెండు అడుగులు, గేటుకు రెండు అడుగుల దగ్గర కూడా నిన్ను రానివ్వరు. గేట్ దగ్గర ఇద్దరు ముగ్గురు బౌన్సర్లు ఉంటారు, ఒక సెక్యూరిటీ ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది. ఎందుకు? Because they are well grown grown up అనమాట. వాళ్ళు పెద్ద స్థాయిలో ఎదిగారు. మళ్ళీ ఇక్కడంతా డబ్బులు ఉన్నోళ్ళు అందరూ ఆ స్థాయికి వెళ్తారా? ఇట్లాంటి అన్నెసరీ రీజనింగ్ కాదు ఇక్కడ మనకు కావాల్సింది. వాళ్ళు ఆ స్థాయికి చేరుకున్నారు. నువ్వు వాళ్ళు ట్యాక్స్ ఎగ్గొట్టారు, వాళ్ళు అక్రమ మార్గంలో సంపాదించా డబ్బు సంపాదించారు అనే థాట్లో నువ్వు చూసావంటే నువ్వు కూడా అదే అలాగే తయారవుతావు. వాళ్ళు ఎంత కష్టపడతారు, వాళ్ళ టైమింగ్స్ ఏంటి, వాళ్ళ హార్డ్ వర్క్ ఏంటి, వాళ్ళ స్కిల్ని వాళ్ళు ఎప్పుడు రికగ్నైజ్ చేశారు, what is their their purpose of life అని వాళ్ళు దాని ఆబ్జెక్టివ్ని ఎట్లా రీచ్ అయ్యారనే పాయింట్ నువ్వు అనాలిసిస్ చేసి దాన్ని అర్థం చేసుకున్నప్పుడు then in the same way you have also same kind of resources అనేది నీకు అర్థమవుతుంది. సో ఆ జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో నువ్వు వెళ్తున్నప్పుడు నేను కనీసం ఆ ఇంటి ముందు టూ ఫీట్స్కి దగ్గర కూడా నేను రానివ్వరు బైక్ని, కొంచెం సైడ్ నుంచి వెళ్ళాలి. అంటే ఇక్కడ ఏంటి పాయింట్, నిన్ను విమర్శించే వాళ్ళందరూ ఆ టూ ఫీట్ డిస్టెన్స్ వరకు ఉండగలుగుతారే కానీ నీ గేట్ ముందుకు కూడా రాలేరు. అలాంటి స్థాయి ఎప్పుడు వస్తుంది అంటే నువ్వు జీవితంలో ఎదిగినప్పుడు వస్తుంది. హోవార్డ్ రోర్కు తను కేవలం పని మీదనే ఫోకస్ చేసి ఎక్కడో పెద్ద బిల్డింగ్స్ కట్టి మళ్ళీ డౌన్ఫాల్ అయ్యి ఎక్కడో చిన్న బిల్డింగ్లు కట్టి ఆఖరికి న్యూయార్క్లో అతనే హైయెస్ట్ ఆకాశం అంత ఎత్తుగల ఒక నలభై యాభై అంతస్తుల బిల్డింగ్ కట్టి ఆ పైకి వెళ్తాడు. ఆ లిఫ్ట్లో వెళ్తున్నప్పుడు అక్కడ ఎండ్ కార్డు పడుతుంది.
సో ఇప్పుడు ఎవరైతే హోవర్డ్ రోర్క్ని ఆ చిన్న క్వారీలో బాస్టర్డ్ అని విమర్శించిన వ్యక్తి ఉంటాడో అతను ఆ స్థాయికి వెళ్ళగలడా? What is Ayn Rand is mainly telling, ఎదిరించడం కాదు, జీవితంలో ఎదగటం ఇంపార్టెంట్. అంటే when someone is directly coming and hitting, ఎవరైనా వచ్చి కొడుతున్న కొట్టినప్పుడు తిరిగి కొట్టడం అది వేరే విషయం. కానీ ఎదిరించటం కాదు, ఒకరినొకరు ఎదిరించుకుంటూ పోతే పోర్చు వాడిని డచ్ డచ్ వాడు కొట్టి, డచ్ వాడిని మంగోలియన్ కొట్టి, మంగోలియన్ని బ్రిటిష్ వాడు కొట్టి, బ్రిటి మంగోలియన్ని ముస్లిం కొట్టి, ముస్లింని బ్రిటిష్ వాళ్ళు కొట్టి, బ్రిటిష్ వాళ్ళని చివరికి గాంధీ వీళ్ళందరూ కలిసి కొడితే స్వతంత్రం వచ్చినట్టు ఒకరిని మించి ఒకడు ఉంటాడు. That is not the point. ఇక్కడ డెమోక్రసీలో, ప్రజాస్వామ్యంలో, ఈ క్లాసికల్ వార్లో నువ్వు ఇంకా ఎక్కడైతే నీకు ఆత్మరక్షణ ఉండదో, ఎక్కడైతే మొరాలిటీ ప్రోటోకాల్ దెబ్బతిని నీ మనిషి నీ మీదకి వచ్చాడో అప్పుడు తిరగబడటంలో తప్పులేదు. కానీ మాట్లాడుతున్న ప్రతి దానికి, విమర్శిస్తున్న ప్రతి దానికి నువ్వు ఎదిరించుకుంటూ పోతే నీ ఎదిగే ప్రక్రియ ఏదైతే ఉంటుందో అది స్లో డౌన్ అవుతుంది. ఎప్పుడైతే నువ్వు వీటిని ఇగ్నోర్ చేసి నువ్వు అనుకున్న స్థాయికి వెళ్తావో నిన్ను విమర్శించిన వాళ్ళు కనీసం నీ దగ్గరకు కూడా రాలేరు. Just now before I told that Jubilee Hills road number టెన్కి వెళ్తే వాళ్ళని కనీసం మన ఇంటి దగ్గర కూడా రానిరు బైక్ని అని ఎలా అయితే చెప్పానో, మనల్ని విమర్శించిన వాళ్ళని పట్టించుకుంటూ మనం అక్కడే ఉంటాం. మనల్ని విమర్శించిన వాళ్ళని ఇగ్నోర్ చేసి నువ్వు ముందుకెళ్ళినప్పుడు వాళ్ళు కనీసం నిన్ను రీచ్ అవ్వలేరు. That is that is what the procedure. Mike Tyson అనే వ్యక్తి, Mike Tyson boxer, Mike Tyson world champion, అతని పేరు మీద ఇప్పటికీ చాలా రికార్డులు ఉన్నాయి. Is one of the greatest world boxer. అతను చిన్నప్పటి నుంచి పేరెంట్స్ లేక చాలా మెంటల్గా చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఒక అగ్రెసివ్ మైండ్ సెట్తో ఉండేవాడు. అలా ఒకరోజు అతని వీధిలో ఎవరితోనో చిన్న గొడవ అయ్యి అతను చాలా దారుణంగా ఘోరంగా కొడతాడు. కొట్టినప్పుడు ఎవరైతే ఆ వ్యక్తిని మైక్ టైసన్ కొడతాడో ఆ వ్యక్తి హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు ఆ డాక్టర్ చూసి ఎవరు ఇతను, ఎవరు కొట్టింది, ఏమన్నా రాడ్తో కొట్టాడా, ఐరన్తో కొట్టాడా అని అంటే లేదండి చేతులతో కొట్టాడంటే ఆ డాక్టర్ రిపోర్ట్లో షాక్ అవుతాడు అనమాట. ఒక వ్యక్తి ఇంత దారుణంగా కొట్టగలడా అని. ఆ వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఫైటింగ్ని చూసిన ఒక వ్యక్తి ఈ మైక్ టైసన్ని పిలుస్తాడు. నువ్వేం చేస్తావు, ఎక్కడ ఉంటావు, నేను నీకు ఒక పని చెప్తా, చేస్తావా అని చెప్పి అతన్ని తీసుకొచ్చి, నీలో చాలా కోపం ఉంది, నీలో చాలా ఫ్రస్ట్రేషన్ ఉంది, సమాజం మీద ఒక అసహనం ఉంది, ఏదో శక్తి ఉంది నీలో, బట్ దాన్ని నువ్వు నెగిటివిటీ కొడుతున్నావు, నీ యొక్క శక్తిని నువ్వు పాజిటివ్ ఎనర్జీగా ఛానలైజ్ చేయాలి అని చెప్పేసి అతనికి బాక్సింగ్ కోచింగ్ ఇప్పిస్తాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, అతని యొక్క ట్రైనర్. ఆ ట్రైనరు ఆ స్ట్రీట్లో ఆ ఫైటింగ్ చూసి ఇతనిలో ఉన్న శక్తిని గమనిస్తాడు. అంటే నిన్ను నీకు ఎవరైనా విలువ ఇవ్వాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ విలువ ఏంటనేది అవతల వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు ఏదైతే మైక్ టైసన్ ఆ బజార్లో ఆ స్ట్రీట్లో ఫైట్ చేస్తున్నప్పుడు రెగ్యులర్ వ్యక్తులు అతన్ని గమనించలేదు, కానీ ఏదైతే బాక్స్ బాక్సింగ్ ట్రైనర్ ఉన్నాడో అతను గమనించాడు. ఇతనిలో ఏదో శక్తి ఉంది, ఒక పవర్ ఉంది, ఒక అసహనం ఉంది, కానీ ఇది ఇతను ఆపోజిట్ వేలో వాడుతున్నాడు. దీన్ని పాజిటివ్ వేగా ఛానలైజ్ చేయాలి. ఎప్పుడైతే ఒక ఉధృతంగా ఒక సరిహద్దులు లేకుండా ఎలా పడితే అలా వచ్చే ఒక వరదని మధ్యలో ఆనకట్ట కట్టి డ్యామ్ కడితే ఆ వాటర్ అనేవి అక్కడ ఆగిపోయి ఛానలైజ్ అయ్యి ఆ చుట్టుపక్కల ఉన్న పంట పొలాలకు నీళ్ళు వస్తాయి. That is what ఎనర్జీని ఛానలైజ్ చేయటం అంటే నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్గా కన్వర్ట్ చేయటం. నీలో ఉన్న ఆక్రోశాన్ని, నీలో ఉన్న కోపాన్ని, ఆవేశాన్ని, సొసైటీ నుంచి నీకు వస్తున్న కాన్ఫ్లిక్ట్ని నువ్వు ఛానలైజ్ చేసి దాన్ని టర్న్ చేయాలి పాజిటివ్ ఎనర్జీగా. అప్పుడు ఎప్పుడైతే ఆ ట్రైనింగ్ ఇచ్చి ఇప్పుడు కొట్టు, నీ ఎదురుంది ఒక శత్రువు, నీ ఎదురుంది ఒక విమర్శ, నీ ఎదురుంది ఒక ఆపోజిషన్, ఇక్కడ చూపించి నీ కోపం మొత్తాన్ని ఇది లీగల్, ఇది రేషనల్, ఇది ఛానలైజ్, ఇది పాజిటివ్ ఫైట్ అని అన్నప్పుడు అప్పుడు మొదలు పెడతాడు మైక్ టైసన్ ఫైట్. అలా ఒక్కొక్కరిని కొట్టుకుంటూ పోతే చివరికి వరల్డ్లో టాప్ టూలో మహమ్మద్ అలీ తర్వాత మైక్ టైసన్ ఉంటాడు అనమాట. సో ఇక్కడ ఏంటి పాయింట్ అంటే, ఐన్ ర్యాండ్ ఫౌంటైన్ హెడ్లో ఆ చిన్న చిన్న సీన్లు ఊరికనే చెప్పరనమాట అక్కడ. సో ఫిలాసఫర్స్ ఎప్పుడూ కూడా ఎక్కువ సోది చెప్పరు, వాళ్ళు చిన్న డైలాగులో చెప్తారు. మైక్ అతను నిన్ను భాషడం తిడుతున్నాడు, నీకేమన్నా ఎందుకు తిడుతున్నాడు నీకు తెలుసా అంటే నాకు తెలియదు, I don't know why, do you know అంటాడు. అంతే అయిపోయింది అక్కడ, సింపుల్. నాకు తెలియదు అతను ఎందుకు తిడుతున్నాడు, అతనికే తెలియాలి, మనకెందుకు, మన పని మనం చేసుకుందామని వెళ్ళిపోతాడు అనమాట. సో క్రిటిసిజం అనేది అంత సీరియస్గా ఎఫెక్టివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు మనుషులు. దాన్ని నువ్వు ఇగ్నోర్ చేయగలిగినప్పుడే నీలో ఉన్న మెచ్యూరిటీ అనేది నీకు అర్థమవుతుంది. సో మనం జీవితంలో ఎదిరించుకుంటా కాదు, ఎదగటం తెలియాలి. నువ్వు ఎప్పుడైతే ఎదుగుతావో అక్కడ ఏదైతే నీకున్న అపోజిషను, నిన్ను విమర్శించే వాళ్ళకి ఇంకా నువ్వు you no need to tell anything, it will automatically reach the sound. You have to focus on only your work. ఒకటి. రెండు, అంటే విమర్శించిన అన్నీ చెడేనా, మంచికి కొంతమంది అయినా విమర్శించరా అంటే డెఫినెట్లీ కొంతమంది కన్స్ట్రక్టివ్గా విమర్శిస్తారు. ఏ విమర్శ అయితే నీ ఆత్మగౌరవాన్ని, నీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయకుండా నీలో ఉన్న లోపాన్ని, ఇది నీలో ఇక్కడ నువ్వు డ్రాబ్యాక్లో ఉన్నావని ట్రిగ్గర్ చేయగలుగుతుందో అది గుడ్, అది మంచి విమర్శ, అది నీకు అర్థం అవ్వాలి. ఎక్కడైతే నువ్వు హ్యూమిలేట్ హ్యూమిలేట్ అవుతున్నావో, నీలో నువ్వే నిరాశగా ఫీల్ అవుతున్నావో, అది నిన్ను ఖచ్చితంగా డౌన్ చేయాలని వచ్చిన విమర్శ, దానికి నువ్వు ఫీడ్ ఇస్తున్నావు. చాలా చాలా బలంగా ఉండాలి, చాలా స్ట్రాంగ్ ఉండాలి మనుషులు. ఫిజికల్గా బలంగా ఉన్నా లేకపోయినా ఇప్పుడున్న సొసైటీలో చాలామంది ఏదో యూట్యూబ్లో వస్తారు, ఏవో వీడియోలు పెడతారు, ఏవో పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు. కొంతమంది కొంతమంది ఏడుస్తారు, నన్ను ఎందుకు ఇట్లా విమర్శిస్తున్నా, I don't know, నాకు ఎందు ఎందుకు అంత ఏడవాల్సిన అవసరం ఏందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఎందుకు అంత సీరియస్గా ఎందుకు తీసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఎవరైతే విమర్శించారో వాళ్ళకి నేను వాళ్ళకి నేను ఏంటో చూపిస్తా, ఎందుకు అవన్నీ చిన్న చిన్న ఏదో ప్రతిజ్ఞల్లాగా, నిన్ను ఎవరైతే విమర్శించారో వాళ్ళకి నేను నేనేంటో చూపిస్తా అని కొంతమంది ఏదో ప్రతిజ్ఞలు చేస్తారు. అది ఎంత ఫూలిష్ అంటే అంత ఫూలిష్. ఇక్కడ ఎవ్వరూ ఎవరికి నిరూపించాల్సిన అవసరం లేదు. ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి లైఫ్కి వాళ్ళే ఇక్కడ హీరోలు. నువ్వు సాధించింది చూసి అభినందించి గొప్పగా ఫీల్ అయ్యి వెయిట్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. అలాగే వాళ్ళు సాధించిన దానికి మీరు గొప్పగా ఫీల్ అయ్యి వెయిట్ చేయడానికి వా మనం ఉండం. ఎవరి లైఫ్ వాళ్ళది. బట్ ఇగ్నోర్ చేయటం అనేది it's a technique, it's a reality. ఎప్పుడైతే నువ్వు యాక్సెప్ట్ చేస్తావో అప్పుడే అది నీలో నెగిటివిటీగా ఎంటర్ అవుతుంది. నువ్వు యాక్సెప్ట్ చేయకుండా నువ్వు ఓన్లీ నీ వర్క్ మీద ఫోకస్ చేయగలిగితే then నువ్వు ఎదిరించటం కాదు, జీవితంలో కావాల్సింది ఎదగటం అనే విషయం నీకు అర్థమైంది. ఎప్పుడైతే నువ్వు జీవితంలో ఎదుగుతావో థింగ్స్ అనేవి ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోతాయి. ఇప్పుడు ఒక వ్యక్తి మిమ్మల్ని విమర్శిస్తున్నాడు అని అంటే అతనికి ఏవో ఫ్రస్ట్రేషన్ ఉండొచ్చు, అతనికి ఏదో అసహనం ఉండొచ్చు, నువ్వు చేయగలిగింది ఏదో అతను చేయలేకపోవచ్చు, నీకున్నది ఏదో అతనికి లేకపోవచ్చు, లేదా అతనికి మెంటల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. వీటి ఈ అబ్నార్మల్ బిహేవియర్ వల్ల అతను ఏదో అనాలి అనే ఉద్దేశంతో అతని యొక్క హెల్త్ కండిషన్ వల్ల నిన్నేదో అంటున్నాడు. దాన్ని నువ్వు అర్థం చేసుకొని ఇగ్నోర్ చేయాలి. కానీ ఆడు రాయబట్టుకున్నాడని నువ్వు రాయబట్టుకొని నువ్వు పరిగెత్తడం మొదలు పెడితే నువ్వు నీ నీ ఫోకస్ మిస్ అవుతున్నావు కదా. తిప్పి కొడితే ఎంత, యాభై ఏళ్ళు జీవితం, ఆల్రెడీ ట్వంటీ అయిపోయింది, ఇంకా thirty thirty twenty to thirty, ఆ ట్వంటీ ఇయర్స్ నువ్వు స్ట్రాంగ్ ఏదైనా చేయగలగాలంటే. సో క్రిటిసిజం అనేది ఫౌంటైన్ హెడ్లో హోవర్డ్ రోర్కి ఎంత క్రిటిసిజం వచ్చినా అతను ఆ క్రిటిసిజాన్ని యాక్సెప్ట్ చేయాల, తీసుకోవాలి అతను. అప్పుడు డెగ్నికి చెప్తాడు, సారీ డొమినిక్ ఫ్రాంకన్కి చెప్తాడు, ఈ ప్రపంచాన్ని చూసి భయపడటం మానేసేయి, ఈ ప్రపంచం కంట్రోల్లో నువ్వు ఎప్పుడు ఉండొద్దు, ఈ ప్రపంచం నిన్నేం చేయలేదు అంటిల్ అన్లెస్ నువ్వు యాక్సెప్ట్ చేసినంత వరకు, చెయ్యనంత వరకు అంటాడు. అంటే ఎవడైతే అతను వర్క్ మీద ఫోకస్ పెట్టి వెళ్తాడో ఆడికి మెల్లమెల్లగా వినిపించడం తగ్గుతూ ఉంటాయి. మీరు ఎప్పుడైతే రియాక్షన్ ఇస్తారో ఆ రియాక్షన్ ఇచ్చినప్పుడు అతనికి బలం వస్తుంది, క్రిటిసిజానికి బలం వస్తుంది. So the only the point what I'm saying here, ప్రతి చిన్నదానికి బాధపడటం, ప్రతి చిన్న విమర్శకి డల్ కావటం అనేది తప్పు వాళ్ళది కాదు, మనదే. మీరే అర్థం చేసుకోవాలి, మీ మీద మీరే అసెస్మెంట్ చేసుకోవాలి, ఎందుకు నేను ఇంత ఫీల్ అవుతున్నా, వై.
అసలు ఈ విమర్శ అనేది ఎప్పుడు మొదలైందంటే, ఒక మనిషి కత్తి పట్టుకున్నప్పుడు కత్తికి కత్తి సమాధానంగా చెప్పేవాడు. ఎప్పుడైతే తుపాకీ పట్టుకున్నాడో తుపాకీ బుల్లెట్కి తుపాకీ బుల్లెట్ సమాధానంగా చెప్పాడు. ఎప్పుడైతే ఈ యుద్ధాల చరిత్ర, యుద్ధాల రాజ్యాలు పోయి డెమోక్రసీ, ప్రజాస్వామ్యం వచ్చిందో అప్పుడు నువ్వు ఆయుధం వాడటానికి లేదు, ఆయుధం వాడితే అది నేరం. అప్పుడు మనిషి మాటని ఆయుధంగా వాడటం మొదలుపెట్టాడు. ఆ మాటని ఆయుధంగా మొదలు పెట్టడంలో వచ్చినదే ఈ విమర్శ అనేది. So you have to understand that. So చిన్న చిన్న విషయాలకి ఫీల్ అయ్యి, చిన్న చిన్న విషయాలకి ఏదో ప్రాణాలు తీసుకొని, అసలు ఎంత అంటే ఒక్క ఇంటర్వ్యూకి వెళ్ళి అక్కడ ఏదో అడిగే ఇంటర్వ్యూయర్ యాటిట్యూడ్ నచ్చలేదని నన్ను ఏదో విమర్శించారని రోజు మొత్తం బాధపడేవాళ్ళని చూశాను నేను చాలామంది. నువ్వు అక్కడే ఆగిపోతే రేపు రేపు జాబ్లోకి వెళ్ళినప్పుడు ఎక్కడెక్కడ వాళ్ళు తగులుతారు, నార్త్ ఇండియా వాళ్ళు వస్తారు, సౌత్ ఇండియా వాళ్ళు వస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్ పీపుల్ వస్తారు. వాళ్ళతో ఎట్లా మాట్లాడాలి, ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడతాడు. Then how talent is sixty percent, response is forty percent, remaining everything is dealing, how to dealing with the people, how to dealing with the society. అందుకే కొంచెం ఫిలాసఫీ అనేది అవసరం మనిషికి. ఫిలాసఫీ అనేది కనుక మనిషి, philosophy is nothing but wisdom. దాని మీద ఐడియా లేకపోతే మనుషులు అసలు మనుషులకు అర్థం కాదు, తన మైండ్కి తానే అర్థం కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గింజుకుపోతారు చిన్న చిన్న వాటికి. సో క్రిటిసిజంని పాజిటివ్గా ఎలా కన్వర్ట్ చేసుకోవటం అనేది జీవితంలో ఉండాల్సిన ఇంపార్టెంట్ విజ్డమ్. మళ్ళీ కలుద్దాం. నేను Rocking Ravi. జై హింద్, జై భారత్.